హౌస్ ఫర్ సేల్ అనేది న్యూ హౌస్, కొత్త కట్టారండి. మొన్న మూడు నెలలు అవుతుంది కట్టింది. ఈస్ట్ ఫేసింగ్ అండి హౌస్. హౌస్ ఫర్ సేల్ ఇది. ఆనందపురం అనేది, ఆనందపురం ముందు బోయిపాలెం దగ్గర. బరువు.
బరువు ఎక్కువైతుందంటుండా.
ఇది కలర్ అంతా వేసుకోవాలా, పెయింట్ అన్నీ వేసుకోవాలి.
ఈ పెయింట్లు వేసుకోవాలి.
నూట ఇరవై గజాలండి ఇదిలాగా, రెండు సెంట్లు. సో ఆనందపురం వై జంక్షన్ ఉంది కదండి, ఇక్కడ మనం బోయపాలెం వై జంక్షన్ దగ్గర హౌస్ ఫర్ సేల్ అండి. న్యూ హౌస్ అండి, కొత్త హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగా నీట్గా ఉంది. చాలామంది కలర్స్ వేసుకోవాలి, మనం పెయింట్లు కలర్స్ వేసుకోవాలి. పైన లోపలంతా వేస్తారు. నీట్గా ఉంటుంది హౌస్. రెండు నెలలు మూడు నెలలు అవుతుందండి. లేదు ఉద్యోగం జాబ్ ఏదో వచ్చింది, సో వీళ్ళు వెళ్ళిపోతున్నారు, క్యాంప్ వెళ్తున్నారు. హౌస్ ఫర్ సేల్ అండి ఇలాగా.